మమేకమై ఒక బంధుత్వానికి, బాంధవ్యానికి మారు పేరుగా మన గ్రామానికి గుమ్మనూరు గ్రామం అంటేనే అక్కడ కర్ణాటక కావచ్చు, ఇక్కడ ఆంధ్ర కావచ్చు, ఎక్కడ చూసినా కూడా బంధుత్వం, బాంధవ్యం, ఎక్కెక్కడ ఉన్న మన గ్రామం పెద్దలు కూడా అన్ని దగ్గర మంచిగా ఉండి వారు వారు సంపాదించుకొని నంబర్ 1 ప్లేస్లో ఉన్నారంటే అది గుమ్మనూరు గ్రామానికి చెందిందని చెప్పి చెప్పచ్చు. ఎందుకంటే ప్రతి ఈ గ్రామంలో అందరూ కూడా, నేను ఎన్నో రెండు జిల్లాల్లో చూశాను, మన కులస్తులు, మన వాళ్ళు ఎంతో మంది ఎన్నో గ్రామాలు పేదరికం ఉంది. కానీ ఈ గుమ్మనూరు గ్రామానికి ఆ రోజు నుంచి అందరూ కూడా పెద్ద పెద్ద భూస్వాములే. నిజం చెప్పాలంటే తరతరాల నుంచి భూస్వామి ఇక్కడ ఏక నిరంజన్ ఒక్కటే. అందరూ కూడా పోటీ పడుతూ, సంపాదించే దాంట్లో పోటీ పడుతూ, నేను ఈ సంవత్సరం ఇది సంపాదించాను, నేను ఈ సంవత్సరం ఇది సంపాదించాను అనే విధంగా మనూరు అంటేనే ఒక ప్రత్యేకత. అదేవిధంగా మొన్న కొత్తగానే సంవత్సరానికి ఒక సంతోషంగా వచ్చి ఆ రథోత్సవంలో పాల్గొని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అది భాగంగా 5 సంవత్సరాలకు ఒక్కసారి మారమ్మవ్వ జాతర, సుంకులమ్మవ్వ ఇది కూడా జాతర చేసుకొని బ్రహ్మాండంగా దేవర్లు చేసుకొని ఎంతో మంది ఇప్పుడు బాధపడుతున్నారు. ఈ గుమ్మనూరు గ్రామంలో ఇంత ప్రత్యేకత ఉంది కదా, ఈ మధ్య కాలంలో మనం ఎందుకు గుమ్మనూరులో ఎందుకు ఇల్లు ఏర్పాటు చేసుకోలేమని చెప్పి ఈ రోజు బళ్ళారిలో ఉన్న వాళ్ళు కావచ్చు, హొస్పేటలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఈ గుంతకల్లో చుట్టుముట్టు ఉన్న గ్రామాలు అందరూ కూడా మన గ్రామస్తులు గుమ్మనూరు గ్రామంలో ఎందుకు మేము జీవనం గడపలేదు, ఆ రోజుల్లో వదిలిపెట్టి వచ్చాము. ఈ రోజు గుమ్మనూరు గ్రామంలో ఒక 3 సెంట్లైనా కూడా ఇల్లు కట్టించుకుని ఉందామనంత ఆనందం ఈరోజు గుమ్మనూరుకు వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఇది వాస్తవం. ఎంతో మంది అంటున్నారు, ఏదో ఒక చోట స్థలం ఉంటే మేము కట్టించుకొని ఒక తేరుకి కావచ్చు, రథోత్సవం కావచ్చు, అదేవిధంగా దేవర్లు కావచ్చు, పండుగ పండుగకు వచ్చి పెద్దల ఆశీర్వాదం తీసుకొని పోదామని చెప్పేసి ఎంతో మంది మన గ్రామస్తులు ఈరోజు అంటున్నారు. కాబట్టి ఇది ఎందుకంటే అందరూ కూడా నిన్నే చెప్పారు, ప్రతి ఇంటికి ప్రతి గడపకి బంధుత్వం బాంధవ్యం ఉంది.
ఇది దారం కండి లాంటిది. ఈ బంధుత్వం ఈ గుమ్మనూరు గ్రామంలో ప్రతి ఇంటికి బంధుత్వమే. ఆడపిల్లలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, బావ బామర్దులు కావచ్చు, అన్ని విధాలుగా బంధుత్వం బాంధవ్యానికి ఉంది. కాబట్టి ఈ సంతోషం ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అది కూడా ఈరోజు తమ్ముడు నారాయణ, ఇది దాదాపుగా 7 సంవత్సరాలు అయింది. 7 సంవత్సరాల నుంచి పట్టుబట్టి, లేదు, ఖచ్చితంగా సంక్రాంతి పండుగ జరుపుకుందాం, ప్రతి పీర్ల పండుగ జరుపుదాం, ప్రతి దేవర, ప్రతి రథోత్సవం అన్ని విధాలుగా జరుపుకుంటూ మన గ్రామంలో ఉన్న ఎక్కడ చూసినా ఉన్న బంధుత్వాలు అందరూ కూడా వచ్చి సంతోషం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎక్కడ చూసినా అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములు, బావ బామర్దులు ఉన్నారు చుట్టూ. ఈ సంతోషమే ఇంకేం కావాలా? ఇది గుమ్మనూరు గ్రామం అంటేనే ఒక అదృష్టవంతులం అని చెప్పేసి చెప్పొచ్చు. మీరు రైల్లో చూస్తుండొచ్చు, లేదంటే ఇతర కర్ణాటక సైడ్ పోవచ్చు, ఇతర తిరుపతి పోవచ్చు, ఎక్కడ చూసినా కూడా రైల్లో కానీ పోయినా ఏ ఊరు అంటేనే గుమ్మనూరు అంటేనే అది ఒక వైబ్రేషన్. గుమ్మనూరు అంటేనే ప్రత్యేకత. ఎవరైనా చూడండి, ఏడైనా చేయండి, గుమ్మనూరు అంటేనే టక్కన గుర్తొచ్చేది. చరిత్ర సృష్టించిన ఘనత ఈ గుమ్మనూరు జయరాం. జయరాం అంటే ఎవరికి తెలీదు, జయరాం అంటే ఎవరికి తెలీదు. గుమ్మనూరు జయరాం అంటేనే ఒక వైబ్రేషన్, ఒక వైబ్రేషన్ చెప్పచ్చు. వాస్తవమే. ఎందుకంటే వాడు పట్టుకొని పట్టింది వదులుకోకున్నట్ల ఈ పిల్లలకి ఎంత సంతోషం మీరే చూశారు. ఆ పిల్లోళ్ళు ఆ రన్నింగ్ డ్రెస్ అయితేనేమి, అది గోను సంచి ఇది అయితేనేమి, కప్పాట అయితేనేమి, చాలా అద్భుతంగా వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు. ఈ సంతోషమే గుమ్మనూరుకు ఒక బలం అని చెప్పచ్చు. కాబట్టి ఇక్కడికి వచ్చిన పెద్దలు అందరూ కూడా, ఇక్కడ వచ్చిన అన్ని గ్రామాలు, అదంతా మన గ్రామమే. అన్ని గడపల నుంచి వచ్చిన నా అన్నదమ్ములు, బావ బామర్దులు, అక్క చెల్లెమ్మలు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.